R R G J channel news flash.
Rayachoti urban ఏఎస్ఐని విధుల నుండి తొలగించాలి. ఏకపక్షంగా అరెస్టు చేసిన హిందువులను విడుదల చేయాలి. రాయచోటి ఘనటకు నిరసనగా వి.హెచ్.పి నిరసన. కలెక్టర్ ద్వారా సీఎంకు వినతి పత్రం సమర్పణ. ఛలో రాయచోటి కి వెనుకామంటూ నినాదాలు చేశారు. రాయచోటి అర్బన్ ఏఎస్ఐని విధుల నుంచి తప్పించాలి. రాయచోటిలో హిందువులపై అక్రమ కేసులు బనాయించిన ఏఎస్ఐ పోలీస్ శాఖకు కళంకం, హిందువుల ఐక్యత వర్ధిల్లాలి. వీరభద్రస్వామి ఊరేగింపుపై దాడి చేసిన అన్యమతస్తులను అరెస్టు చేయాలని నినాదాలు చేస్తూ విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యములో ప్రకాశం జిల్లా ఒంగోలులో కలెక్టర్ కార్యాలయము ప్రకాశం భవనం ధర్నాస్థలి వద్ద వందలాది మంది హిందువులు నిరసన వ్యక్తం చేశారు. అనంతరం విశ్వహిందూ పరిషత్ బాధ్యులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా ద్వారా వినతిపత్రం సమర్పించారు. జాయింట్ కలెక్టర్ రోణంకి గోపాలకృష్ణ ద్వారా హిందూ చైతన్య వేదిక వినతి పత్రం సమర్పించారు.
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. రాయచోటిలో హిందువులపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే.
ఈ నిరసన కార్యక్రమం ప్రధానంగా ఏదైతే కడప జిల్లా రాయచోటిలో హిందువులు వీరభద్రస్వామి వారి ఊరేగింపు ఉత్సవం ఏదైతే ఉందో ఆ ఉత్సవం కొన్ని వందల సంవత్సరాల నుంచి, ఒక వెయ్యి సంవత్సరాల నుంచి ఒకే విధంగా జరుపుకుంటూ ఉన్నారు. కూడా ఊరేగింపు జరుగుతూ ఉంది. అయితే ఈ ఊరేగింపులో కొత్తగా నిర్మించబడినటువంటి, ఈ మధ్య కొన్ని సంవత్సరాల క్రితం నిర్మించబడినటువంటి ఒక మసీదు నుంచి ఒకేసారి నూట యాభై మందికి పైగా యువకులు వచ్చి మీరు ఏదైతే డీజే ఆపాలి అన్నారు. డీజే ఆపడం జరిగింది. డీజే ఆపిన తర్వాత మేళాలు కూడా ఆపాలి అన్నారు. మేళాలు ఆప ఆపితే మా స్వామి ఊరేగింపు జరగదు అన్నారు. అప్పటికి సిఐ చెప్పిన మాట విని మన వాళ్ళు మేళాలు ఆపి కూడా వెళ్ళడం జరిగింది. వాళ్ళు కావాలని హిందువుల మీద దాడి చేసి
ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి మసీదుల వాళ్ళందరినీ పిలుచుకొని ఒక్కసారిగా మూడు వందల మంది యువకులు చెప్పులతోటి, రాళ్లతోటి, వాటర్ బాటిల్స్ తోటి దాడి చేయడం జరిగింది. ఈ పరిస్థితిలో చెదరగొట్టేటువంటి పోలీసులు హిందూ మహిళల్ని, భక్తుల్ని అందరినీ కూడా విపరీతమైనటువంటి లాఠీ చార్జీ చేయడం జరిగింది. ఆ తరువాత రెండు వందల మీటర్లు దాటి వచ్చిన తరువాత మరలా హిందువుల్ని వెంటాడి కొట్టడం జరిగింది. ఇది కేవలం అర్బన్ ఎస్ఐ గారు, అక్కడ ఉన్నటువంటి అర్బన్ ఎస్ఐ గారు చేసినటువంటి ఏకపక్షమైనటువంటి విధానం. ఒక ఒక వర్గం వారిని సంతృప్తి పరిచేదానికి హిందువుల మీద దాడి చేయడం జరిగింది. ఇక్కడ ఎస్ఐ గారు ఒక విధమైనటువంటి కేసు కూడా హిందువుల మీద నన్ను చేశారని అక్రమ కేసులు హిందువుల మీద బనాయించడం జరిగింది. స్పష్టంగా కడప ఎస్పీ గారు స్పష్టంగా వారు తెలియజేశారు, ఏదైతే మసీదుల్లో ఈ విధంగా దాడికి ప్రయత్నించారో దీని వెనుక శక్తులు కూడా వేరే ఉన్నాయి, ఈ విధమైనటువంటి శక్తుల ద్వారా ఈ ప్రయత్నం చేశారు. మేం మసీదులోకి వెళ్ళినప్పుడు ఈ విధమైనటువంటి ఏకపక్షానికి పాల్పడ్డాడు, ఆ ఎస్ఐ గారిని వెంటనే సస్పెండ్ చేయాలా, అదే కాకుండా వారి పేరు మీద శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలా, వారికి ఉద్యోగం కూడా లేకుండా చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇది విశ్వ హిందూ పరిషత్ డిమాండ్. ఈ డిమాండ్ మేము రాష్ట్రం అంతా తెలియజేస్తున్నాం. దీని మీద కానీ చర్యలు తీసుకోకపోతే ఇదే ఉద్యమాన్ని ఉధృతం చేసేటువంటి అవకాశం ఉంది. ఇంకోసారి అతి త్వరలో దీని మీద చర్యలు తీసుకోకపోతే మేము మరలా ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా చేస్తాము. చలో రాయచోటి పిలుపు ఇచ్చేటువంటి అవకాశం కూడా అతి త్వరలో ఉందని హెచ్చరిస్తున్నాము. కనుక దీని మీద చంద్రబాబు గారు, అట్లాగే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, అట్లాగే డిప్యూటీ సీఎం గారు ప్రభుత్వాలు స్పందించి వెంటనే హిందువులకు న్యాయం చేయాలా అని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
హిందువులపై జరిగిన దాడిని ఖండించాలి. ఈ రోజు మరి ముఖ్యంగా మనం గమనించినట్టయితే మరి రాయచోట్లో మరి ఏ రకమైనటువంటి ఎక్కడైనా గొడవలకు దిగినట్టుగానే లేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజు మన రాష్ట్రంలో ముఖ్యంగా రాయచోటి ప్రాంతంలో మరి వీరభద్ర స్వామి తరతరాలుగా హిందువులు మరి ఈ వర్గం ఆ వర్గం అనుకుంటా హిందూ బంధువులందరూ కూడా చేసుకున్నటువంటి ఊరేగింపు కార్యక్రమంలో మరి ఒకవైపున ఈ దేశంలో ఎక్కడ ఏ పరిస్థితుల్లో ఉన్నాం హిందువులు అనేటువంటి మరి మనం ఒక్కసారి ఆలోచించాలా. మరి ఎక్కడైనా కూడా మరి మసీదులు రోడ్డు మీదకి వచ్చి కట్టుకొని మరి ఆ ప్రాంతంలో హిందూ దేవాలయాలు మరి హిందూ ఉత్సవాలు జరగకూడదు అనేటువంటి మరి పద్ధతి ఎక్కడైనా మనకు రాజ్యాంగంలో కానీ మరి ఎక్కడైనా ఉందా? మరి ఎందుకని ఈ పరిస్థితులు ఉన్నాయి ఈ రాష్ట్రంలో? మరి ఎందుకు ఈ రకమైనటువంటి హిందువుల పైన వివక్షత దాడులు జరుగుతూ ఉన్నాయి? కేవలం ఒక వర్గాన్ని సంతృప్తి పరిచేదానికి మరి ఈ రకమైనటువంటి దాడులకు తెగబడతా ఉన్నారు. మరి ముఖ్యంగా రాయచోటి అర్బన్ కు సంబంధించినటువంటి ఎస్ఐ తన యొక్క ప్రవర్తన మరి ఏ రకంగా ఉందనేది సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉంది ఈ రోజు యొక్క ఆయన యొక్క ప్రవర్తన. ముఖ్యంగా మనం గమనించినట్టయితే మరి ఏ రోజైనా మరి స్వతంత్ర భారతదేశ చరిత్రలో డాక్టర్ జీ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆర్ఎస్ఎస్ ను స్థాపిస్తే మరి ఆర్ఎస్ఎస్ వాళ్ళని మరి ఈ మరి సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని జాగృతం చేసి ఈ దేశం కోసం ధర్మం కోసం పాటుపడేటువంటి ఆర్ఎస్ఎస్ వాళ్ళు మరి ఒక ఉగ్రవాదులుగా చిత్రీకరించే ప్రయత్నం చేసినటువంటి ఎస్ఐని సస్పెండ్ చేయాలి.
మా డిమాండ్. మరి ముఖ్యంగా మరి అలాంటి ఎస్ఐలు మరి పోలీసు వ్యవస్థలో ఉండడానికి పోలీసు వ్యవస్థకే సిగ్గుచేటు. మరి ముఖ్యంగా మనం గమనించినట్టయితే మరి ఆ ఎస్ఐ మరి ఆర్ఎస్ఎస్ వాళ్ళని తీవ్రవాదులుగా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని రెచ్చగొట్టే విధంగా మరి గొంతు మీద కాలేసి మా ఎస్ఐ గారిని మా మా మీద గొంతు మీద కాలేసి తొక్కే ప్రయత్నం చేశారని చెప్పేసి ఒక నీచమైనటువంటి ప్రవర్తన ఆయన ఒక మరి పై అధికారులు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఇలాంటి ఘటనలో ఇదే ఈ రాష్ట్రంలో చివరి ఘటనగా ఉండాలని, లేకపోతే హిందూ సమాజం ఉవ్వెత్తున మరి ఎగసిపడి ఇలాంటి వారికి తప్పుడు నివేదికలు ఇచ్చిన అధికారులకు గాని మరి హిందూ సమాజాన్ని చులకనగా చూసేటువంటి దుర్మార్గులకు గాని చెంపపెట్టులాగా రానున్న రోజులలో మరి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మరి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మరి చూసుకోవాల్సిన బాధ్యత అధికారులపై ఉంది. లేని ఎడల రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా హిందూ బంధువులందరూ కూడా చైతన్యమై రాయచోటి చలో రాయచోటి పిలుపు పిలుపు కూడా ఉంటుందని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు తెలియజేస్తా ఉన్నారు. కావున హిందూ సమాజం అంతా జాగృతమై ఇలాంటి సంఘటనలు కేవలం ఒక రాయచోట్లనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా హిందువుల మహిళల పట్ల, హిందూ దేవాలయాల పట్ల.
చివరికి ఇరవై ఐదు ఎకరాలు మాత్రమే దేవస్థానం కింద మిగిలింది. అటువంటి పదమూడు వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి శ్రీ వీరభద్ర స్వామి వారి పార్వేట ఉత్సవం అత్యంత ఘనంగా జరుగుతుంటే ఏదైతే ఆ దారిలో ఆక్రమించి కట్టినటువంటి ఏవైతే మసీద్ అయితే ఉందో అటువంటివి వాటి మీద గుండా ఎప్పుడూ జరిగే పార్వేటికి ఉత్సవానికి కూడా అడ్డుపడుతూ ఆ మైకులు ఆపేయాలి అని చెప్పినామంటే మన వాళ్ళందరూ కూడా మైకులు సౌండ్ తగ్గించుకొని వెళ్ళిపోతుంటే మేళాలు కూడా ఆపాలని చెప్పేసి కొంతమంది విధర్మీయులు దాని మీద గొడవ చేయడం జరిగింది. తర్వాత మరలా తిరిగి వచ్చే క్రమంలో ఈ వీరభద్ర స్వామి ఉత్సవం మీద రాళ్లు రువ్వటం, చెప్పులు విసిరేయటం, అదేవిధంగా అక్కడ లాఠీ చార్జీ చేసే క్రమంలో పోలీసులు ఆడవాళ్ళు ఎవరైతే అక్కడ స్వామివారికి హారతులు ఇవ్వడానికి అక్కడ నిలబడి ముగ్గులు పెట్టడానికి హారతులు పళ్ళాలు పట్టుకుని నిలబడి ఉన్నారో వాళ్ళ మీద కూడా విచక్షణారహితంగా లాఠీ చార్జ్ చేయడం జరిగింది. తర్వాత జరిగే ప్రెస్ మీట్లో ఎస్పీ గారు వచ్చి ఏదైతే ఇక్కడ ముస్లిమ్స్ దాడి చేశారు వీటన్నిటి సమన్వయంతో మేము అన్నింటినీ శాంతి భద్రతలు కాపాడుతామని చెప్పి ఎస్పీ గారు చేస్తే అర్బన్ సిఐ నరసింహారెడ్డి గారు వారు వచ్చి ఒక ముందు అడుగు ఒకటేసి విచిత్రంగా మాట్లాడతారు. ఏమని, ఇక్కడంతా హిందువులు దీని మీద ఇక్కడికి వచ్చి జై శ్రీరామ్ నినాదం, జై శ్రీరామ్ నినాదాలు ఏ నినాదాలు ఇస్తారు? భారతదేశంలో పుట్టిన వాళ్ళు జై శ్రీరామ్ అంటే తప్పే ఉంది. ఆ నినాదాలు ఇస్తూ ఇక్కడంతా గందరగోళం సృష్టించారు. ఆయన ఇంకో మాట, నా పీక మీద కాలేసి స్టేషన్లో వచ్చి పీక మీద కాలేసి నన్ను తొక్కి చంపబోయారు అని చెప్పేసి అక్కడ ఎఫ్ఐఆర్, ఒక తప్పుడు ఎఫ్ఐఆర్ ఏదైతే ఉందో దాన్ని నమోదు చేయడం జరిగింది. కావున ఇటువంటి దుర్మార్గపు దుష్ట చర్యలను వ్యతిరేకిస్తూ, ఇదే కాదు ప్రతిసారి కూడా ఏదైతే హిందూ ఉత్సవాలు ఏవైతే జరుగుతున్నాయో ప్రతిసారి రాళ్ళు రువ్వటం, వీటికి అడ్డపడటం, మొన్నటికి మధ్య హైందవ శంఖారావం బస్సు ఒకటి వెళ్తుంటే దాని మీద దాడి చేయడం, అంతకుముందు అయ్యప్ప స్వాముల ఉత్సవం మీద దాడి చేయడం, రథాలు తగలబెట్టడం, ఇటువంటివి ఎన్ని చర్యలు జరుగుతున్నాయి. కావున ఈ రాష్ట్రం ఎటువైపోతుంది దీన్ని అందరూ గుర్తుంచుకోవాలి. హిందూ హిందువులను ఎప్పుడైనా అణగదొక్కాలని చూస్తే ఇదంతా మరింత ఉధృతంగా మారి ప్రమాదకరంగా దారితీస్తుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా సమన్వయంతో ఇది కావాలి, అందరూ సమానంగా ఉండాలి. ఏదైతే అక్కడ అరెస్ట్ చేసి అక్రమ కేసులు బనాయించారో వారిని తక్షణం విడుదల చేసి న్యాయం జరిగేలా చూడాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి కూడా ఈ రోజు కలెక్టరేట్ వద్ద వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. జై హింద్, జై భారత్.
నా పేరు ఈమని బలరాము, నేను జిల్లా కార్యదర్శిని విశ్వ హిందూ పరిషత్. ఏదైతే మొన్న నాలుగవ తారీఖు కడప జిల్లా రాయచోటిలో జరిగినటువంటి కార్యక్రమం ఏదైతే ఉత్సవాల మీద దాడి ఉందో అది తీవ్రంగా విశ్వ హిందూ పరిషత్ ఖండిస్తూ ఉంది. ఏదైతే మహిళల మీద, భక్తుల మీద విపరీతమైనటువంటి లాఠీ చార్జీ చేయటం ఏదైతే ఉందో దాన్ని విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఏదైతే హిందువుల మీద అక్రమ కేసులను పెట్టి ఎస్ఐ గారు ఏకపక్షంగా వ్యవహరించారో దాన్ని విశ్వ హిందూ పరిషత్ వ్యతిరేకిస్తూ ఉంది. ఇలాంటి చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు, ఇట్లాంటి ఏకపక్ష నిర్ణయాలు, ఏకపక్షంగా వ్యవహరించే విధానాన్ని ఈ విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఆ రోజు ఏదైతే ఉత్సవము, వీరభద్రస్వామి ఉత్సవము ఎప్పుడూ కూడా వంద సం వెయ్యి సంవత్సరాల నుంచి ఒకే దారిలో జరుగుతూ ఉంది, ఇప్పటికీ అదే జరుగుతుంది. ఏదైతే కొత్తగా నిర్మించబడినటువంటి మసీదు దగ్గరికి వెళ్ళగానే ఆ మసీదు దగ్గర నుంచి ఒక్కసారిగా ఒక నూట యాభై మంది యువకులు బయటికి వచ్చి మీరు మైకులు ఆపాలి అని చెప్పేసేసి వాళ్ళు కట్టడి చేసేటువంటి ప్రయత్నం జరిగింది. అప్పటికే మన వాళ్ళు మైకులు ఆపారు. ఆరువేట ముగించుకొని తిరిగి వచ్చే సమయంలో ఒక్కసారిగా నాలుగు మసీదుల నుంచి వందలాది మంది యువకులు వచ్చి హిందువుల మీద దాడి చేయటము, చెప్పులు వేయటము, రాళ్లు రువ్వటము, వాటర్ బాటిల్స్ విసరటము, పోలీసుల మీద దాడి చేయటము అనేక విషయాలు జరిగాయి. దీన్ని స్పష్టంగా ఎస్పీ గారు స్పష్టంగా తెలియజేశారు, ముస్లింలు ఈ విధంగా హిందువుల మీద దాడి చేశారు అని. కానీ ఎస్ఐ గారు దాన్ని తిప్పి ఏకపక్షంగా వ్యవహరిస్తూ హిందువులు నా మీద దాడి చేశారని అనవసరమైనటువంటి అక్రమ కేసులు బనాయించారు. ఈ కేసులను వెంటనే ఉపసంహరించుకోవాలా, ఎస్ఐ గారిని వెంటనే సస్పెండ్ చేయాలా.
శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.